మనసనే పదం కలిసి అయిపోయింది చివరికి పెళ్ళనే పదం కూడా కలిసి అయిపోతుంది ప్రేమించిన తర్వాత ఆ ప్రేమకి కట్టుబడనే ఆడదైనా మగాడైనా నీతి తప్పిన వాళ్ళు

మన హిందూ సాంప్రదాయ ప్రకారం మూడు ముళ్ళు పడినంత వరకు ఏ ఆయనైనా ఆయన కాదుగా పరాయివాడేగా అటువంటి పరాయివాడు రమ్మని కారు పంపితే పవిత్రమైన ఆడదానివి నిర్భయంగా తోటలోకి ఎలా వెళ్ళాం సో ఇవరానారు అలా ఎవరు కారు పంపితే వాళ్ల కారులో వెళ్లటం ఎవరు తోటలోకి రమ్మంటే వాళ్ళ తోటలోకి వెళ్లటం మొదటి నుంచి అమ్మాయికి అలవాటు అలవాటు ప్రకారం ఎవరో కారు పంపితే వెళ్ళింది అక్కడ తను పెళ్లి చేసుకోవాలని కలల కంటున్న ప్రియుడు తండ్రి అనుకోకుండా కనపడగానే కంగారు పడింది నిజానికి అమ్మాయి గురించి అమ్మాయి శీలం గురించి చెడుగా విన్న అబ్బాయి తండ్రి ఈమె నిజరూపం తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఆ కారు పంపాడు ఆయన చూడగానే బిత్తరపోయింది ప్రియుడికి ఈ విషయం తెలిస్తే ఓ బంగారు బాతు చేయజారిపోతుందనే భయంతో తెలివిగా అక్కడి నుంచి తప్పించుకుని తన మీద ప్రయత్నం చేయబోయారన్న నాటకంతో పోలీస్ స్టేషన్ లో అడుగు పెట్టింది ఎలా నిరూపించగలరు ఇంతకు మునుపు ఇలాగే ఒక అబ్బాయిని ప్రేమించినట్టు నటించి ఇలాగే పట్టుబడింది నిజం నిజం సాక్షిని ప్రవేశపెట్టడానికి అనుమతించవలసిందిగా కోరుతున్నాను దేవుని ప్రమాణం చేసి దేవుని ప్రమాణం చేసి అబద్ధం మీ పేరు అర్జున్ ఆమె మీకు తెలుసా దేవదాస్ దగ్గరికి వెళ్ళి పార్వతి నీకు తెలుసా అన్నట్టు ఆమెకు మీకు మధ్య ఉన్న సంబంధం ఏమిటి దీపానికి వెలుతురుకి మధ్య ఉన్న గాలికి పూల తావికి మధ్య ఉన్న ఒడ్డుకి మధ్య ఉన్న మనిషి కంటే మనసు గొప్పదని ఎంతో విలువైనదని దానికి ప్రేమే తృప్తినిస్తుందని తెలుసుకున్న నేను నా మనసు కలగా ప్రేమించాను కన్నవాళ్ళని కాదనుకున్నాను తోడబుట్టిన వాళ్ళు వదులుకున్నాను ఆమె రాత్రి ఆమె నా సర్వస్వం ఆమె నా కూడా ప్రారంభించాం అంటే సారీ ఇద్దరం కలిసి సంవత్సరం ప్రారంభించాం మనసులో కలిసిన క్షణంలోనే పెళ్లి జరిగినట్టుగా భావించాము పిడిగా కాపురం కూడా పెట్టి పోజలు క్షణాల్లా గడిచిపోతున్నారు రోజు నేను ఆఫీస్ నుంచి తిరిగి వచ్చేసరికి తల నిండా మల్లెలు పెట్టుకుని అందంగా అలంకరించుకుని ద్వారం దగ్గరే నిలబడేది నా ఇంట్లో అడుగు పెట్టుని స్వర్గం అడుగు పెట్టినట్టు భావించేవాడు ఇద్దరం చెరో కుర్చీలో కూర్చుంటే తనువులు వేరవుతాయని ఒకే కుర్చీలో ఒకరి బొడిలో ఒకరికి చిలకాగోరింకల్లా కూర్చుని చుక్కల్ని చూస్తూ తెల్లవారులో మాట్లాడుకునేవాడు మా ఇద్దరిది ఒకే అడుగు మా ఇద్దరికి ఒకే గొడుగు అడుగులో అడుగు వేసుకుంటూ ఒకే కొడు కింద ప్రయాణం చేసేవాళ్ళు అలాంటి మా ప్రణయ జీవితం అనుకోకుండా ఒక దుర్ఘటన జరిగింది ఆ రోజు ఎందుకో తెలియదు మా ఆఫీస్ సెలవు నేను పెందలాడి ఇంటికి వచ్చాను కొమ్మం దగ్గర కల్పన కనిపించలేదు లోపల కనిపించింది ఏమో ఆశగా వచ్చాను కానీ నా కళ్ళ నేనే నమ్మలేకపోయాను నా గుండెలు చెల్లెమున్నాయి నా కాలం పొడుదలైంది కల్పన నా ప్రేస్ కల్పన నా ఊరూసి కల్పన ఎవడో పరాయి మగాడి హస్తాల మధ్య నా నోడితో నేను చెప్పలేను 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 అతను తేరిపాటు చేశాను నా చూపులు భరించలేక అతను పాడిపోయా తన చేతిలో ఉన్న ఐదు వందల రూపాయలని దాచుకోవడానికి ప్రయత్నించింది కల్పన అప్పుడు అతని అప్పుడు వాళ్ళ ఐదు వందల రూపాయల కోసం నా ప్రేయసి కల్పన అమ్ముడిపోయింది కదా అని అప్పుడు అర్థమై జన్మలో నీ ముఖం నాకు శాసించి బయటకు పంపించేశాను అప్పుడు చూసిన కల్పన మళ్ళీ ఇప్పుడు కేవలం డబ్బు కోసం హృచరించే ఒక కొలట ప్రేమన్న పదానికే మచ్చ తెచ్చే ఒక పతిత సం ప్రేమను వలగా పన్నే ఒక రాక్షరానా నాలా ఆ రాజేంద్ర బాబులా ఇంకా ఎందరి అమాయకుల జీవితాలను నాశనం చేస్తుందో ఈ రాక్షసని భయపడి ఓపిక లేకపోయినా నేను వచ్చి సాక్ష్యం చిప్పాను అల్పనానే ఈ అమ్మాయిని ఒక నీతి తప్పిన ఆడదిగా కోర్టు వారు నిర్ణయిస్తూ ఐపీసీ నాలుగు వందల తొంభై ఏడు సెక్షన్ ప్రకారం శిక్షించే అవకాశం ఉన్నా మొదటి తప్పుగా హెచ్చరికతో విడిచిపెడుతూ ఆమె అర్జీని తిరస్కరిస్తున్నాం